Ayyappa మాలలు వేసుకున్న మా పైన లాఠీలతో దెబ్బలు కొడుతూ ఉన్నారు.
ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు ఇవాళ అయ్యప్ప స్వాముల మీద దాడి చేస్తా ఉన్నారు.
కదా సార్ ఉన్నాడు కదా, ఆల్రెడీ ఇక్కడ సార్ ఉన్నాడు కదా.
అయ్యప్ప మాలలు ధరించుకున్నటువంటి పోలీసుకు మెమో ఇవ్వడం ఏంది? హిందూ సంస్కృతి మీద, మన కల్చర్ మీద ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం దాడి చేస్తా ఉన్నది.
రేవంత్ రెడ్డి వచ్చి నుంచి గుళ్ళు కూడా ఎటువంటి పరిస్థితి ఉందో మీరు చూడొచ్చు.
ముస్లింలకు ఒక న్యాయం, హిందువులకు ఒక న్యాయం. తుర్కోలకి రంజాన్ వస్తేమో పోలీసు వాళ్ళు ఎగబడి షేర్వానీలు వేసుకొని ప్రభుత్వ ఖజానా పైసల నుండి వాళ్ళకేమో ఇఫ్తార్ దావత్లు ఇస్తారు. హిందువులు అయ్యప్ప స్వామి పవిత్రమైన దీక్షని వాళ్ళ సొంత పైసలతోని వేసుకొని దీక్ష చేస్తే నువ్వు రూల్స్కి విరుద్ధంగా చేస్తున్నావు అని చెప్పి అతనికి మెమో ఇస్తడం జరిగింది. అంటే నేను అడుగుతున్న పోలీసులు న్యాయాన్ని చట్టాన్ని కాపాడే వ్యక్తులు, వీళ్ళే ఒక వర్గానికి కొమ్ము కాస్తూ ఇంకొక వర్గాన్ని అవమానపరిచే విధంగా హిందువుల మనోభావాలు తీసే విధంగా చేస్తున్నారంటే ఎందుకు ప్రభుత్వం వారిపై యాక్షన్ తీసుకుంటలేదు? ఇదే తుర్కోలకి చేస్తారా? తుర్కోల రంజాన్ పండుగకి, బక్రీద్ పండుగకి రెండు రెండు రోజులు సెలవులు, మళ్ళీ నమాజులు చదవడానికి టైం ఇస్తుర్రు. మళ్ళీ హిందువులకి ఎందుకు ఇస్తలేరు వీళ్ళు? అంటే హిందువులు అంటే అంత చులకన. పోలీసులు ఎవరు? కాంగ్రెస్ పార్టీ తొత్తులా లేకపోతే బీఆర్ఎస్ పార్టీ తొత్తులా? ఎందుకు ఇట్లా బాధిస్తున్నారు? చట్టాన్ని గౌరవించాలా కదా, అన్ని మతాలు ఒకటే కదా. మళ్ళీ వీళ్ళు చట్టాన్ని అట్లెట్లా వ్యతిరేకమిస్తారు? మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
కేవలం పోలీస్ వ్యవస్థలోనే ఉందా? అన్ని వ్యవస్థలు కూడా ఇట్లా ఉందా?
అన్ని వ్యవస్థలు
ఆగండి, మాట్లాడుతున్నా కదా, మాట్లాడుతున్నా కదా బా, మాట్లాడుతున్నాం కదా. సార్ ఉన్నాడు కదా, ఆల్రెడీ ఇక్కడ సార్ ఉన్నాడు కదా. ఇదే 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 దుర్మార్గమైనటువంటి ధోరణి ఇవాళ ఇది.
పోలీసుల తీరు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఇవాళ పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తా ఉన్నారు. ఇది సరైనటువంటి విధానం కాదు.
మాకు హిందువులకు క్షమాపణ చెప్పాలా?
మేము ఏం అడుగుతా ఉన్నాము, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసులు హిందూ సనాతన ధర్మం మీద నమ్మకంతో ఇవాళ అయ్యప్ప మాలలు ధరిస్తే, అయ్యప్ప మాలలు ధరించుకున్నటువంటి పోలీసుకు మెమో ఇవ్వడం ఏంది?
పోలీసులు అంటే వాళ్ళకి మనుషులు లేరా? హిందువులు కారా పోలీసులు? వాళ్ళకి మత ఆచారాలు ఉన్నాయా? కేవలం తుర్కోలే ఉంటారా? హిందూ పోలీసులు ఏం చేయాలా? పోలీసులు ఏం చేయాలా?
ఇది సరైనటువంటి విధానం కాదు.
పెట్టుకొని రావాలా?
ఇది సంస్కృతి మీద దాడి చేస్తున్నది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ పోలీసు డీజీపీ గారు వెంటనే స్పందించాలి.
అదే రేవంత్ రెడ్డికి ఒకటే ఓట్ల కోసం తుర్కోళ్ళని జోక్కుంటా తిరుగుతుడు.
ఆ యొక్క ఎస్ఐకి ఏదైతే మెమో ఇచ్చారో అది వెంటనే వాపస్ తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.
గతంలో కేసీఆర్, కేటీఆర్ ఎట్లా జోక్కుంటా తిరిగిండో ఈయన కూడా అట్లనే జోక్కుంటా తిరుగుకుంటా ముస్లింలకు ఎక్కడ ఇప్పుడు ఏంటంటే జిహెచ్ఎంసీ మున్సిపల్ ఎలక్షన్లు వస్తున్నాయి.
ఇవాళ మన హిందూ సనాతన ధర్మం మీద, హిందూ సంస్కృతి మీద, మన కల్చర్ మీద ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం దాడి చేస్తా ఉన్నది. యావత్ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పిల్లు.
చూడు, హిందువుల పండుగకు మేము ఎట్లా ఆంక్షలు విధిస్తున్నాం, పండుగకి ఎట్లా ఎక్కడం చేస్తున్నాం అని ఒక కోణం చూపించి ఓట్లు దండుకోవడానికి చేస్తున్నారు తప్ప ఖాళీ పిల్లి మా పోలీస్ అన్నలు వాళ్ళు తక్షణమే క్షమాపణ చెప్పాలి హిందూ సమాజం అని మేము కోరుతున్నాం.
రేపు భవిష్యత్తులో తెలంగాణలో కూడా బుద్ధి చెప్పబోతున్నారు. కేవలం ముస్లిం సంతుష్టీకరణ ఓట్ల కోసం ఇవాళ రాజకీయం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ రేవంత్ రెడ్డి, ఇవాళ రేవంత్ ఉద్దీన్ పేరు చెప్పుకొని ఇవాళ అసదుద్దీన్ ఓవైసీ ఒక దిక్కు, రేవంత్ రెడ్డి మరొక దిక్కు, వీళ్ళిద్దరు కూడా ఎంఐఎం పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఇవాళ హిందూ సంస్కృతి మీద దాడి చేస్తా ఉన్నారు. ఇది సరైనటువంటి విధానం కాదు, దీన్ని ఖండిస్తా ఉన్నాం. ఇవాళ పాఠశాలలో కానీ కళాశాలలో కానీ ఇవాళ బయట ఉన్నటువంటి ఎంప్లాయీస్ కూడా ఇవాళ అయ్యప్ప మాల ధరిస్తే వాళ్ళ మీద కూడా ఆంక్షలు పెడతా ఉన్నారు.
హిందూ సమాజానికి చీకటి రోజు ఒక పోలీస్ అన్న మన హిందువుల ఆరాధ్య దైవమైన అయ్యప్ప స్వామి దక్షిణాది రాష్ట్రాలకు అయ్యప్ప స్వామి అంటే ఎంత పవిత్రంగా పూజిస్తారు, ఆచరిస్తారు.
ఇది సరైనటువంటి విధానం కాదు. ఈ ఆంక్షలను ఎత్తివేయాలి వెంటనే. ఆ ఎస్ఐకి కూడా ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మెమో ఇచ్చారో ఆ మెమో పోలీస్కి వెంటనే క్షమాపణ చెప్పి ఆ మెమోను వాపస్ తీసుకోవాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము, హెచ్చరిస్తా ఉన్నాము.
అలాంటి అయ్యప్ప మాలేసుకున్న ఒక పోలీస్ అన్నని డ్యూటీలో అట్లా చేసుకుంటామని చెప్పి ఆయన నిలగొట్టడం జరిగింది.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పోలీసు వాళ్ళే. వీళ్ళు కూడా కేవలం మేము పోలీస్ కోసమే కష్టపడుతున్నాం. ఇక్కడ ఒక పోలీస్కి అన్యాయం జరిగింది, అయ్యప్పమాలలో ఉన్నటువంటి పోలీస్కి అన్యాయం జరిగిందని చెప్పి మేము కొట్లాడడానికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు ఇవాళ అయ్యప్ప స్వాముల మీద దాడి చేస్తా ఉన్నారు.
కానీ ఇదే పోలీసులు తుర్కోల పండుగ అయిన
ఇది సరైనటువంటి విధానం కాదు. వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పి ఆ మేము చెప్పాలి, మా ఆంక్షలను మా ఆలోచనలకు మీరు రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్పేసి ఇవాళ యావత్తు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
కేవలం పోలీస్ రంగాల్లోనే ఇట్లా అన్యాయం జరుగుతుందా? అన్ని రంగాల్లో కూడా ఇట్లే ఉందా?
ఇవాళ ఒక పోలీసులకే అన్యాయం జరుగుతుందంటే ఇంకా అన్ని రంగాలలో జరిగినట్టే కదా. తెలంగాణ రాష్ట్రంలో ఎవరికి కూడా రక్షణ లేదు. ఇవాళ హిందుత్వానికి రక్షణ లేదు, గుళ్ళకు రక్షణ లేదు, దేవుళ్ళకు రక్షణ లేదు, అక్కడ భక్తులకు రక్షణ లేదు. అంటే ఇవాళ ప్రభుత్వం పూర్తిగా లాండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయింది. ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో పోలీస్ వ్యవస్థ పూర్తిగా ఫెయిల్యూర్ అయిపోయింది అనడానికి నిదర్శనమే ఒక పోలీసుకి అయ్యప్ప మాలలో ఉన్నటువంటి పోలీసు మెమో ఇవ్వడమే ఇవాళ పోలీసు వ్యవస్థ పూర్తిగా ఫెయిల్యూర్ అయిపోయింది. కేవలం
హోంశాఖ ముఖ్యమంత్రి దగ్గరనే ఉంది కదా.
అందుకే చెప్తున్నా ఇవాళ పూర్తిగా, అందుకే లాండ్ ఆర్డర్ ఫెయిల్యూర్ అయిపోయింది. ఇవాళ హోంశాఖ మంత్రి లేదంటేనే ఈ రాష్ట్రంలో పోలీసు యంత్రాంగం పూర్తిగా వ్యవస్థలన్నీ కుప్పకూలిపోతున్నాయి. ఇవాళ కేవలం రేవంత్ రెడ్డి ముస్లింల కోసం మాత్రమే ఇవాళ వాళ్ళకి సంబంధించినటువంటి రంజాన్ మాసంలో మాత్రం వాళ్ళందరూ కూడా షేర్వానీలు ధరించి టోపీలు పెట్టుకొని వాళ్ళు పండుగలు జరుపుకోవచ్చు. కానీ ఇవాళ 41 రోజుల పాటు ఒక దీక్షలో ఉన్నటువంటి అయ్యప్ప స్వాములకు మాత్రం రక్షణ ఉండదా అని చెప్పేసి ఈ రాష్ట్ర డీజీపీ గారిని అడుగుతా ఉన్నాం. అయ్యా డీజీపీ గారు వెంటనే కూడా ఆ సదరు పోలీస్కి ఆ మెమోని వెనక్కి తీసుకొని ఆయనకు మీరు సపోర్ట్గా నిలవాలని చెప్పేసి రాష్ట్ర డీజీపీ గారిని కోరుతా ఉన్నాం.
పబ్లిక్ ని ప్రొటెక్ట్ చేసే పోలీసుల పరిస్థితి ఎట్లా ఉంటే సామాన్యుల పరిస్థితి ఎట్లుందో చూడొచ్చు. వీళ్ళందరూ డ్యూటీ చేస్తున్నారు కదా, వాళ్ళకు కూడా లోపల ఉంటుంది ఏంది పరిస్థితి, ఏంది ఇంత ఘోరమైన పరిస్థితి వాళ్ళ మనుషుల్లో కూడా ఉంటుంది. కానీ వాళ్ళు ఉద్యోగాలు చేయాలి కాబట్టి వాళ్ళు మమ్మల్ని అడ్డుకోవడం జరుగుతుంది తప్ప మాకు వాళ్ళ మీద కూడా ఎటువంటి చెడు ఒపీనియన్ లేనే లేదు. ఎందుకంటే మా అధ్యక్షుడు వచ్చేసి చాలా మంచిగా, ఎందుకంటే ఆయన ఏం చేస్తాం అనుకుంటే శాంతియుతంగా ధర్నా చేసి సాములతోటి ఒక 10 మందితోటి రిప్రజెంటేషన్ ఇద్దాం అనుకుంటే ఈ ధర్నా అయింది. మమ్మల్ని లాఠీ చార్జ్ చేసే అవసరం ఏముందండి? ఎవరికి ఇచ్చారు మీకు హక్కు? మా హిందూ రాష్ట్రంలో, మా హిందూ దేశంలో మాకే భద్రత లేకపోతే ఎవరికి ఉండదండి ఇది? ఇది కరెక్టేనా? రేవంత్ రెడ్డి వచ్చి నుంచి గుళ్ళు కూడా ఎటువంటి పరిస్థితి ఉందో మీరు చూడొచ్చు.
అంటే ఇప్పుడు పోలీసు వాళ్ళ కోసం మీరు ప్రయత్నం చేసిన పోలీసు వాళ్ళు మిమ్మల్ని పట్టుకోతున్నారు.
అరే వాళ్ళు డ్యూటీ చేస్తున్నారండి, వాళ్ళని కూడా మేము తప్ప అంటలేము. ఎందుకంటే వాళ్ళ బాస్ ఏదైతే చెప్తారో అది చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మేము ఉన్నందుకు కదా వాళ్ళని రక్షించలేకున్నాం, మేము వాళ్ళ కోసమే మేము పోరాడతాం.
లాఠీ చార్జ్
ఇండియాలో ఉన్నామా పాకిస్తాన్లో ఉన్నామా మాకే డౌట్ వస్తుంది. ఈరోజు 41 రోజుల దీక్ష తీసుకుంటే పోలీస్ శాఖకు వచ్చిన ఇబ్బంది ఏముంది? ఆ డీసీపీ ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తుండు? ఈరోజు ఎందుకు ఈ డీసీపీ ఎనభై చర్యలు తీసుకుంటుండు? వెంటనే మేము డీసీపీని సస్పెండ్ చేయాలి, మేము వెంటనే తీసుకోవాలని డీజీపీ కార్యాలయం ముందర సామూహికంగా ఇక్కడ వచ్చి నిరసన తెలుపుతూ ఉంటే మా అయ్యప్ప మాలలు వేసుకున్న మా పైన లాఠీలతో దెబ్బలు కొడుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఇదే ముస్లింల మీద దాడి చేస్తావా? టోపీ పెట్టుకున్న మీద దాడి చేయగలుగుతావా? నీకు దమ్ముందా? ముస్లింల మీద గడ్డాలు పెంచుకొని టోపీలు పెట్టుకొని తిరుగుతారు కదా, వాళ్ళపైన దాడి చేసే దమ్ముందా? ఈరోజు కేవలం హిందువులు అంటే చులకన చూపిస్తూ ఈరోజు దాడి చేస్తున్నారు. మేము తక్షణమే ఆ డీసీపీని సస్పెండ్ చేయాలి, మెమరీ వెంటనే తీసుకోవాలని చెప్పి మేము ప్రధాన డిమాండ్తో ఈరోజు డీజీపీ కార్యాలయానికి వచ్చాం. మా పైన దాడులు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మేము ఏ దాడులకు కూడా వెనకాడం, ఖచ్చితంగా డీసీపీ సస్పెండ్ చేసే వరకు మా పోరాటం ఆగదు.
ఇక్కడ ఎన్ని దాడులు జరిగినాయి, ఎన్ని సంఘాల ఎందుకు హిందూ సమాజం ఎందుకు మేల్కోవట్లేదు? ఎందుకు హిందూ ప్రజలు మాట్లాడలేకపోతున్నారు?
హిందూ సమాజం ఎప్పుడు మేల్కొందండి. గతంలో కేసీఆర్ కూడా హిందూ వాళ్ళు బొందుగాలంటే ఫామ్ హౌస్ పరిమితం చేసినాం. ఈరోజు రేవంత్ రెడ్డి కూడా అదే గతి పడుతుంది. బరాబర్ రేవంత్ రెడ్డిని కూడా ఫామ్ హౌస్కు ఇంటికి పరిమితం చేస్తాం. బరాబర్ ఆయన ఓడగొడతాం. హిందువులందరం ఏకతాటికి పైకి వస్తాం, ఆయన ఓడగొట్టి తీరుతాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ.